టీవీ ఫైవ్ అన్నీ ఉన్నాయా? ఈటీవీ ఉందా? ఏబిఎన్ ఉందా? నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇవేవో నా మాటలు కాదు, ఇదేదో నేను కలబలి మాట చెప్పలే చెప్పలేదు. ఆయన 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 వంద, వాళ్ళ కొడుకు రెండు వందలు మీకు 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 వినిపిస్తాను ఇప్పుడు, మీరు చూడండి. కాబట్టి రేపు అడగండి, అడగండి, రేపు అడగండి. రాత్రి డిబేట్లు పెడతారు కదా, డిబేట్లో చెప్పండి, చూపెట్ట చూపెడతాను మీకు డిబేట్లో చెప్పండి. ఆయన కుమారుడు, ఆయన వంద ఐదు రెండు వందలు. ఇది ఆయన మాటలు ఇవి. దళిత భరోసా ఎప్పుడు ఇస్తా అన్నాడు? శాసనమండలి సాక్షిగా, శాసనమండలి మీద ప్రమాణం చేసి, నా మీద ప్రమాణం చేసి, ఈయన మీద ప్రమాణం చేసి, ఆయన మీద ప్రమాణం చేసి, ఉన్న సభ్యులందరి మీద ప్రమాణం చేసి, ఆయనతో పాటు ఈ జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఆ సభలో ఉన్నారు. ఇలా చూడండి అందరూ ఈ తోడు దొంగలు ఏ విధంగా చెప్పారో వినండి, చూపెడతా. అబ్బాయిది ఇంకో ఫోటో, ఇంకో మాట కాదు, చూసారు చూసారు కదా, టీవీ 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 ఫైవ్ అయిపోయింది. ఇగో చూసుకోండి, ఇగో
కౌన్సిల్ సాక్షిగా నేను చెప్తున్నా అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం.
ఏప్రిల్ మే మాసంలో అమలు చేస్తారు. విన్నారా? చూసారా? విన్నారా? విన్నారా మీ అందరూ? ఏంటి వీళ్ళు వీళ్ళందరూ వింటే ఇక్కడ వింటారు, మీరింటే రాష్ట్రం అంతా వింటుంది. అందుకు విన్నారు కదా అడుగుతున్నా, విన్నారు కదా? ఎంత అబద్ధమండి, ఎంత బరితెగించారండి. సునాయాసంగా అందరి మీద, మా అందరి మీద, మా ప్రాణాల మీద, మా దేవుడి మీద ఒట్టేసి చెప్పేస్తే ఏ విధంగా ఉందంటే, అంటే ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు, ఏ విధంగా ఈ మోసం మోసం చేస్తున్న ఈ మోసగాళ్ళు ఏ విధంగా మరి ప్రభుత్వంలోకి వచ్చారు అనడానికి ఇవన్నీ ఉదాహరణలు, ఇవన్నీ కూడా. అందుకు మీకు చెప్తున్నాను, ఇవాళ ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మనం బాధ్యత. సరే, మన ఎన్నికల్లో వచ్చి మనం నలభై శాతం ఓట్లు వచ్చినప్పుడు కూడా ఏ విధంగా ఓడిపోయామో ఆ భగవంతుడికే తెలుసా తెలుసు. ఏ ఏ ఈవీఎంల ద్వారా ఓడిపోయామా, లేదా ఏ విధంగా ఓడిపోయామా అనేది నాకు తెలుసు. నేను ఆ జోలికి పోను, నేను ఆ జోలికి పోను, ఆ జోలికి పోను. అడుగుతారంట ఆయన వచ్చి ఆ పెద్ద ఆయన ఆయన అంటాడు తాడు తీస్తాడు, ఈయన వచ్చి తోలు తీస్తాడు, ఈయన వచ్చి తోకలు కత్తిరిస్తాడు. ఎవడు తోక కత్తిస్తాడండి? ఏమనుకుంటున్నాడు తోకలు కత్తిరించడానికి?
ఇదేనా ప్రజాస్వామ్యంలో భాష? ఇదేనా ప్రజాస్వామ్యంలో మీ మీ తాలూకు అనుభవాలు? ఏమనుకుంటున్నారు? ఇది క్షమించడానికి ఇది ఇలాంటి మాటలు మా బాధ్యత. ఎందుకోసం ఎందుకోసం చేయవు? ఎవరికోసం చేయవు? ఎందుకు ఇచ్చావు ఈ ఈ మేనిఫెస్టోలో ప్రజలకు ఎందుకు హామీ ఇచ్చావు? రేపు అడుగుతాం వీధుల్లో, ఏమడుగుతారో అక్కడ తేల్చుకుందాం, అక్కడ తేల్చుకుందాం ప్రజల దగ్గర ఎవరి సంగతి ఏంటో అక్కడ తేల్చుకుందాం. అంతేగాని ఇలాంటి కలబొల్లి మాటలతో ఈ జడుపులతో జరిగేది లేదనే విషయాన్ని మీ అందరికీ మనం చేస్తాను. దానికోసం ఈ కార్యక్రమం ముఖ్యంగా వేదిక మీద పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, వేదిక మీద పెద్దల్ని కోరుతున్నాను. ఏ ఒక్కరు కూడా అశ్రద్ధని అశ్రద్ధ చేయొద్దు, ఏ ఒక్కరు కూడా అల అలసత్వం మోసం వహించొద్దు. దయచేసి సమాయత్తం చేయండి కార్యకర్తలందరినీ కూడా. ఈ విషయంగా చెప్పండి అంతే. ఏదో రేపు మళ్ళీ ఎన్నికలు వస్తాయో వస్తాయి పోతాయి, గెలుపు ఓటములు ప్రజలు తేల్చుకుందాం, అప్పుడు అప్పుడు తేల్చుకుందాం. ఈ జిల్లా గురించి, జిల్లా అభివృద్ధి గురించి, కార్యక్రమాల గురించి పెద్దలందరూ చెప్పారు. ఎవరు ఏం చేస్తారో ఎవరేం చేస్తారో అన్నీ చెప్పారు. నాయకులు మాట చెప్పొచ్చు. నిన్న మొన్న చెప్పాను, ఇది అంత దూరం వెళ్ళగాని ఇంకా ఇంకో సమావేశంలో అభివృద్ధి గురించి వాటి గురించి చర్చించుకుందాం, చేసుకుందాం. నిన్న ఇప్పుడు చూశాను పాపం రామ్మోహన్ నాయుడు గారు ఒక స్టేట్మెంట్, ఏదో కర్నూలులోనంట విమానాలు ఎక్కువ తిప్పేస్తారంట, పక్కనున్న వైజాగ్కి దిక్కులేదు, ఉన్న విమానాలు పోతే, వైజాగ్లో ఉన్న విమానాలు పోతే ఉన్న విమానాలని సర్వీస్ తగ్గించేస్తే కర్నూలులో అంటే తిప్పేస్తారంట. ఏడు తిప్పేస్తావు నువ్వు బరబరా? నాకు అర్థం అవ్వట్లే. మాట్లాడినప్పుడు నిన్న ఏంటి మనం ఏంటి అన్న ఆలోచన.